నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన number one Guru Kashi university.
Welcome to iDream. నేను మీ భవ్య. కామన్గా అందరికీ fat పెరిగినప్పుడు నార్మల్ అని అనుకుంటారు, బట్ అది ఒబేసిటీయా? అసలు ఒబేసిటీ అంటే డిసీజేనా కాదా? దానికి ట్రీట్మెంట్ ఏంటి? ఈ డీటెయిల్స్ మాట్లాడడానికి సోమాజిగూడ యశోద హాస్పిటల్స్ డాక్టర్ కోన లక్ష్మీ కుమారి గారు, consultant surgical gastroenterologist and bariatric surgeon అనమాట. సో డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. నమస్తే మ్యామ్, ఎలా ఉన్నారు మ్యామ్?
నమస్తే, బాగున్నాను.
మ్యామ్, ఈ ఒబేసిటీ అనేది కామన్గా చిన్న పిల్లల నుంచి కూడా వస్తుంది ఈ మధ్య. బట్ కామన్గా ఏమనుకుంటారు కొంతమంది ఏమో, అవును నేను fat పెరిగాను అది కామన్ అని లైట్ తీసుకుంటారు. దీనివల్ల వచ్చే రిస్క్ ఎలా ఉంటుందంటారు?
ఒకటి ఒబేసిటీ, ఊబకాయం అనేది ఇప్పుడు మనం ఎక్కువ చూస్తున్నాం.
అవును, ఒక ర్యాపిడ్ గ్రోత్ లాగా చూస్తున్నాం.
అండ్ మీరు చెప్పినట్టుగా rapid growth and children also, children are also obese and obesity is a disease.
అవును అవును.
It is not a superficial. Superficial అందంతో ఏం పని లేదు.
అవునవును.
ఓకే, సో అది ఒక జబ్బు and it is a metabolic disease.
అవును.
మనం ఇప్పుడు ఎలాగ డయాబెటీస్ ఒక metabolic disease, high blood pressure ఒక మెటబాలిక్ డిసీజ్, హార్ట్ జబ్బులు దాంతో సమానంగా ఒబేసిటీ కూడా ఒక డిసీజ్.
అవును.
అండ్ అది స్టార్ట్ అవుతుంది బ్యాడ్ లైఫ్ స్టైల్తో.
అవును
అంటే మనం ఆహారంలోని ఎక్కువ క్యాలరీస్, fat అవన్నీ తీసుకోవడం వల్ల Weight గెయిన్ స్టార్ట్ అవుతుంది.
అవును.
మనం ఇనీషియల్గా పర్వాలేదు, it's part of growing or part of ageing అని తీసుకుంటాం. ఆర్ చిన్నపిల్లల్లోని బొద్దుగుంటే అందంగా ఉంటారు పిల్లలు, బుజ్జిగా కనిపిస్తారని వాళ్ళకి ఎక్కువ ఫుడ్ పెట్టి we make them fat and then అది జబ్బు కింద మారుతుంది.
క్యూట్ ఉంటారు అనే ఇదితో లైట్ తీసుకోవద్దు. yeah ma'am. అవును.
ఎందుకంటే ఒబేసిటీలోని బాడీలో చాలా మెటబాలిక్ చేంజెస్ అవుతాయి, అవి మన బాడీకి అగెన్స్ట్గా పనిచేస్తాయి.
అవును, ఎగ్జాక్ట్లీ మ్యామ్. ఇక్కడ చిన్న పిల్లల్లో చాలా మంది దగ్గర మనం అబ్జర్వ్ చేస్తుంటాం మ్యామ్. ఇన్ జనరల్ నేను కూడా చూసాను, కొంతమంది క్యూట్గా ఉంటారు బట్ లైట్ Weight ఉంటారు, నార్మల్ ఉంటారు పిల్లలు. బట్ కొంతమందిని అసలు ఎత్తుకోలేము, చిన్నగా ఉన్నా కూడా అసలు చాలా చాలా గట్టిగా స్ట్రాంగ్గా ఉంటారు, అది అలానే గ్రో అవుతూ ఉంటారు. అది ఎంత రిస్క్ అంటారు?
అది చాలా రిస్కీ. ఎందుకంటే మనకి ఒక ఐడియల్ బాడీ Weight అని ఒకటి ఉంది. ఒక బేబీ ఒక 2.5 to 3 kgs ఉండాలి. ఒక 5 kg baby పుట్టిందనుకోండి, మనం దానికి హ్యాపీ అవ్వకూడదు.
అవును,
ఎందుకంటే ఆ బేబీలోని ఆల్రెడీ ఈ బ్యాడ్ మెటబాలిక్ ఇది అట్ బర్తే స్టార్ట్ అయింది.
స్టార్ట్ అయింది.
సో అది ఆ చిన్న బేబీ కొంత ఏజ్ వరకు వచ్చిన వరకే జబ్బులతోని ఆ లైఫ్ పెరుగుతుంటుంది.
అవునవును.
సో చిన్నపిల్లల్లో కూడా డయాబెటీస్ వస్తుంది. టైప్ 1 డయాబెటీస్ కాదు, type 2 diabetes, adult type diabetes కనిపిస్తుంది.
okay.
టైప్ 1 diabetes అనేది వేరే జబ్బు, అది ఈ ఒబేసిటీతో ఏమి సంబంధం లేదు.
ఓహ్ my God! హ్మ్. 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 ఓకే.
మీకు అలాగే చిన్నపిల్లల్లో హై బ్లడ్ ప్రెషర్ కనిపిస్తుంది.
హ్మ్.
చిన్న ఏజ్లోనే హార్ట్ డిసీజెస్ వచ్చి మనకి యంగ్ అడల్ట్హుడ్ వచ్చినప్పటికే స్టెంట్స్ వేస్తున్నారు.
అవును.
ఓకే, మీరు చాలాసార్లు మీరు sudden cardiac death, young people dying suddenly, ఇవన్నీ కొత్తగా మళ్ళీ ముందు ఒకప్పుడు కార్డియాక్ డిసీజ్ అవగాహన లేదు, అంటే people were dying because cardiac treatment లేదని.
అవునవును. చాలా చిన్న పిల్లలు. అవునవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కార్డియాక్ ట్రీట్మెంట్స్ మంచిగా ఉన్నా కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి.
అవును.
That is because of obesity in childhood or young adulthood.
హ్మ్. Okay. Okay. So, దీనికి ఫస్ట్ వాళ్ళకి ఒబెసిటీ వచ్చినప్పుడు బాడీ అంటే ఫిజికల్‌గా మనకు చేంజెస్ కనిపిస్తాయి మ్యామ్. ఎలా పెరుగుతుంది బాడీ అని. బట్ ఇంటర్నల్‌గా వాళ్ళకి చేంజెస్ కానీ, సింప్టమ్స్ కానీ ఏమన్నా తెలుస్తాయంటారా?
అంటే ఇనీషియల్గా మనకి ఏజ్ యంగ్ ఉన్నప్పుడు చాలా డిసీజెస్ మాస్క్ అయిపోతాయి, ఎందుకంటే బాడీకి ఫైటింగ్ పవర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో కానీ ఒక Weight తర్వాత మీరు యంగ్ ఉన్నా ఏ ఏజ్ ఉన్నా ఆ ఒబేసిటీ తాలూకు ఎఫెక్ట్ మనకు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎలాగంటే చిన్నపిల్లలు మిగిలిన పిల్లలు అందరూ పరిగెట్టి ఆడుకుంటుంటారు, ఈ Weight తో బాధపడుతున్న పిల్లలు ఒక దగ్గర కూర్చుని పోతారు, అలిసిపోతుంటారు, స్కూల్లో మెట్లు ఎక్కలేరు, కాలేజ్లో మెట్లు ఎక్కలేరు.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళు నడుస్తున్నప్పుడు వాళ్ళు ఆయాస పడుతున్న మనకు ఫీలింగ్ మన ఫ్రెండ్స్కి కానీ టీచర్స్ గమనిస్తారు.
హ్మ్. హ్మ్. అవునవును. తెలుస్తుంది.
చైల్డ్ డల్ అయిపోతారు, ఎందుకంటే ఇంత ఈ చదువు స్ట్రెస్ కానీ హోంవర్క్ చేయడం కానీ స్పోర్ట్స్లోని యాక్టివిటీలో కూడా వాళ్ళు పాల్గొరు.
హ్మ్. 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 హ్మ్.
సో దానివల్ల మనకు తెలుస్తుంది చైల్డ్ డల్ అయిపోతున్నారు, చైల్డ్ అంతా యాక్టివ్ లేరు, వాళ్ళు కాన్సన్ట్రేట్ చేయలేరు.
అవునవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ మన బాడీ Weight వల్ల మన హార్ట్ లంగ్స్ మీద ఒత్తిడి తెలుస్తుంది.
అవునవును.
సో అది ఆటోమేటిక్లీ వాళ్ళకి మెల్లగా బ్యాక్ చేసేస్తుంది.
ఓకే. సో, ఈ ఒబెసిటీ అనేది ఎక్కువ ఫుడ్ నుంచి వస్తుందా? లేకపోతే దేని నుంచి వచ్చే ఛాన్స్ ఉంటుంది మ్యామ్?
యూజువల్లీ స్టార్ట్ అవుతుంది ఫుడ్తోనే.
ఓకే.
ఈవెన్ మనం ఇందాక మాట్లాడుకున్నాం big child.
హ్మ్.
So big child will happen because the mother was over feeding.
అవునవును. Having okay.
So obesity ఇప్పుడు మ్యాటర్నల్ రీజన్స్ కూడా, అంటే if mother is not careful during her pregnancy she will start that obesity disease in the child in utero.
Okay. హ్మ్. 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 Okay.
అంటే పుట్టుకతోనే ఆ జబ్బుతోనే ఆ బేబీ కంటున్నారు.
బేబీని కంటున్నారు. హ్మ్.
So bad eating is definitely the foundation stone.
okay. హ్మ్.
దాని తర్వాత కొంత Weight గెయిన్ తర్వాత ఆ fat itself acts as the propagator.
హ్మ్. హ్మ్. Okay.
So మీరు కొంత Weight వచ్చిన తర్వాత మీరు ఎఫర్ట్ పెట్టినా Weight తగ్గరు.
హ్మ్.
ఏదో కొంచెం Weight చాలా కష్టపడి కొంచెం Weight తగ్గినా ఆ కష్టం వదిలేగానే మళ్ళీ Weight గెయిన్ అయిపోతారు.
హ్మ్.
సో అది మల్టిప్లై అవ్వకొని వెళ్ళిపోతుంటుంది.
ఓకే. ఓకే. సో, అంటే దీనికి ఫిజికల్ ఎక్సర్‌సైజ్‌తో తగ్గే ఛాన్స్ ఉండదంటారు ఒబెసిటీకి.
ఫిజికల్ ఎక్సర్సైజ్తో తగ్గించవచ్చు, but at what number.
హ్మ్. హ్మ్.
So మీరు ఎక్సర్సైజ్ చేయాలన్నా మీకు కెపాసిటీ ఉండాలి.
హ్మ్.
అవును.
ఓకే, సో మనం ఎక్సర్సైజ్ చేయలేక ఆయాస పడుతుంటే మనం చేసే ఎక్సర్సైజ్ ఎఫెక్టివ్ ఎక్సర్సైజ్ కాదు. సో కొంత లెవెల్ Weight గెయిన్ తర్వాత మనం ఎక్సర్సైజ్ చేసి Weight తగ్గించుకునే కెపాసిటీ మనకు ఉండదు.
ఓకే.
సో ఆ 5 kgs 10 kgs gain అయినప్పుడే కర్టైల్ చేయాలి. ప్రెగ్నెన్సీలోని వీటిలోని మదర్స్ చాలా కంట్రోల్డ్ ఈటింగ్ ఉండాలి.
ఓకే.
డైటరీ
ఆకలి అవుతుందనో లేకపోతే బేబీ బాగుండాలి అని ఎక్కువ తినకూడదు.
బాగుండాలని, లేకపోతే ప్రెగ్నెన్సీలోని చాలా ఎక్కువ స్వీట్స్ అవన్నీ తినిపిస్తారు మదర్కి, ఏదో మంచి హెల్దీ బేబీ రావాలని. But that is a sick baby.
Okay. So ఈ దానికి ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది మ్యామ్ ఒబెసిటీకి?
Usually small weight gain అప్పుడు we ask them to go on to healthy diet and exercise.
Okay.
That is the base line treatment. Okay, so diet exercise మా ఎప్పుడు తప్పదు. But beyond a certain weight వాళ్ళు సొంతంగా తగ్గలేరు Weight.
అవును.
ఇంకా అప్పుడు మెడికల్ ట్రీట్మెంట్ అవసరం. Weight ప్రకారం either it's medicines or endoscopic procedures or surgery.
అవును.
ఎందుకంటే ఈ మూడు ఆ వ్యక్తి తాలూకా అవసరం ప్రకారం one Of the things మేము వాడి ఆ Weight Loss అవుతుంది.
okay.
Weight Loss అయిన తర్వాత మళ్ళీ basic steps, diet control and exercise mandatory.
exercise Regular చేయకపోతే మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంటుందా?
కొంత పెరుగుతారు, ఎందుకంటే మనం ట్రీట్మెంట్ చేసుకున్నప్పుడు దాని ఎఫెక్ట్ కొంచెం ఉంటుంది. బట్ మొత్తం జబ్బుకి ఓన్లీ సర్జరీ చేసుకొని ఇంకా మేము ఏమి చెయ్యం డైట్ ఉండంటే ఏ సర్జరీ అయినా మనకి షుగర్ కూడా, షుగర్ ఏమైనా డయాబెటీస్ ఉన్నా కూడా మీరు మెడిసిన్ వేసుకున్నా డైట్ కంట్రోల్ చేసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి.
యూజ్ ఉండదు.
అలాగే ఈ సర్జరీ చేసుకున్నా కూడా డైట్ కంట్రోల్ ఎక్సర్సైజ్ ఉండాలి.
ఓకే. సో ఈ ఒబేసిటీ కనుక నెగ్లెక్ట్ చేస్తే ఇది అదర్ డిసీజెస్కి ఏ ఏ డిసీజెస్కి రీజన్ అవుతుంది మ్యామ్?
చాలా డిసీజెస్, అన్ని డిసీజెస్కి ఒక మదర్ ఒబేసిటీ.
ఓకే. ఓకే.
ఓకే, మీకు ఫస్ట్ మనం టైప్ 2 డయాబెటీస్ కొంచెం Weight గెయిన్ అయ్యి కొంచెం ఏజ్ పెరిగితే టైప్ 2 డయాబెటీస్ వచ్చేస్తుంది. అలాగే మీకు ఆడవాళ్ళలోని ఇన్ఫర్టిలిటీ ఎక్కువ చూస్తున్నాం, Polycystic ovaries, infertility, joint pains చూస్తున్నాం, జాయింట్ ప్రాబ్లమ్స్ చూస్తున్నాం.
అవునవును.
హోల్ బాడీలోని 13 ఆడ్ క్యాన్సర్స్కి obesity is the main cause.
Main cause.
ఫిమేల్స్లో breast, uterus, ఓవరీస్లోని obese ఇండివిజువల్స్కి ఖచ్చితంగా ట్యూమర్స్ వచ్చేస్తాయి.
Okay. Okay.
Pancreas cancers వస్తాయి, కోలాన్ క్యాన్సర్స్ వస్తాయి. సరే, అలాగే మీకు కొన్ని లంగ్స్లో కానీ వీటిలో కానీ క్యాన్సర్స్ రావడానికి, సో 13 ఆడ్ క్యాన్సర్స్కి obesity is a risk factor.
Oh my god! So ఇది చాలా మందికి తెలియక only కొంతమంది మాత్రమే చేయించుకుంటున్నారు ఒబేసిటీ ట్రీట్మెంట్ అని.
తెలియక they neglect. ఒబేసిటీ సీరియస్గా తీసుకొని ట్రీట్మెంట్ చేసుకుని ఫస్ట్ సీరియస్గా ఆలోచించడం తక్కువ, దాంట్లో చాలా తక్కువ ట్రీట్మెంట్.
ఓకే. ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
ఎందుకంటే ట్రీట్మెంట్ చేసుకుంటే ఏమైపోతుందో అని భయం, కానీ ఒబేసిటీ ఉంటే ఏమి జబ్బులు వస్తాయో అనే అవగాహన లేదో, ఉన్నా కూడా మాకు అవ్వదని ఒక feeling.
Okay, right. So only with lack of awareness వల్ల, మన ఒబేసిటీని నెగ్లెక్ట్ చేయడం వల్ల అదర్ 13 ఆడ్ క్యాన్సర్స్కి మనం దారి చూపించినట్టు అవుతుందని మనం మేడం క్లియర్గా చెప్పారు. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ టాపిక్స్ అండ్ ఇన్ఫర్మేషన్స్ చాలా తెలుసుకొని మన హెల్త్ బాగా ఉంచుకోవడం కోసం కీప్ వాచింగ్ it.